INQUILABTV prime time news కి స్వాగతం. చంద్రబాబు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రాయలసీమకు నష్టమేనన్నారు YSRCP కడప జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రారెడ్డి. నేడు కడప పార్టీ ఆఫీసులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాయలసీమ ఎడారి కావడానికి ఆయనే కారణమని, ఆనాడు ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచుతుంటే కళ్ళప్పగించి చూస్తూ ఊరుకుని దేవేగౌడను నేనే ప్రధానిని చేశా అన్న చంద్రబాబు గొప్పలు చెప్పుకుంటూ కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టి ఎత్తు పెంచుకుని 150 టీఎంసీల సామర్థ్యాన్ని పెంచుకుంటున్నా చంద్రబాబు మాత్రం నోరు మెదడడం లేదని, కర్ణాటక వైఖరి వల్ల రాయలసీమ లిఫ్ట్ తో పాటు అన్ని ప్రాజెక్టులకు ఇబ్బంది కలుగుతుందని ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోవాలన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఎప్పుడు వచ్చినా ఆంధ్ర రాష్ట్రానికి నష్టమే. మరీ ముఖ్యంగా రాయలసీమకు నిజంగా ఎడారి కావడానికి ముఖ్య కారణం చంద్రబాబే. ఎప్పుడు చూసినా అంతే. సో ఆయన ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి 94లో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి నష్టమే. 1994లో దీనికి సంబంధించి ఆలమట్టి డ్యామ్ హైటు అప్పుడున్నది మామూలు ఆనకట్ట 17.82 టీఎంసీలు మాత్రమే అప్పుడున్న ఆనకట్ట హైటు. సో దాన్ని ఈయన పెద్ద ఎత్తున నేను దేవగౌడను ప్రధానమంత్రిని చేసిన, నేను దేవగౌడను ప్రధానమంత్రిని చేసిన అని చెప్పేసి జబ్బలు జరుపుకుంటూ ఉంటాడు ఎప్పుడు. సో దేవగౌడను ప్రధానమంత్రిని చేసినా మంచిదే. దేవగౌడను ప్రధానమంత్రిని చేసింది ఏమైందంటే, ఆయన ప్రధానమంత్రిగా ఉండగానే ఈ ఆలమట్టి డ్యాము హైటును ప్రపంచ బ్యాంకుతో రుణం మంజూరు చేయించుకొని 519.6 మీటర్లకు పెంచింది ఆ టైంలోనే. అంటే 17.82 టీఎంసీలున్న కెపాసిటీ కలిగిన ఆల్మట్టి డ్యాము ఈయన ప్రధానమంత్రిని చేసినందువల్ల, అప్పుడు ఈయన అబ్జెక్షన్ చేయనందువల్ల దేవగౌడ గారు ప్రపంచ బ్యాంకు రుణం తెచ్చుకొని దాని హైట్ పెంచి అది 129.72 టీఎంసీలకు చేర్చడం జరిగింది. 17.82 టీఎంసీలు ఉన్న కెపాసిటీని 129.78 టీఎంసీలకు చేరడం జరిగింది. అది మన చంద్రబాబు నాయుడు గారి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు జరిగిన నష్టం. మళ్ళీ 2014కు సంబంధించి కూడా, ఎందుకంటే ఆయన దాదాపు 10 ఏళ్ళు ఉన్నాడు. 94 నుంచి 2004 వరకు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా కొనసాగడం జరిగింది. అంటే దానికి వివిధ కారణాల వల్ల ఆయన రెండోసారి ముఖ్యమంత్రి కూడా కావడం జరిగింది అన్నమాట. సో వాజ్పేయి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఆ రకంగా ఆయన రెండోసారి కూడా ముఖ్యమంత్రి కావడం జరిగింది. 2014లో మళ్ళా ముఖ్యమంత్రి కావడం జరిగింది. 2014లో ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు ఈ ఆలమట్టి డ్యామ్ హైటును పెంచాలా అని చెప్పి ఇది 129.72 టీఎంసీల కెపాసిటీ ఉన్నదాన్ని 279.72 టీఎంసీలకు పెంచాలి అని చెప్పేసి అది 519.6 అడుగుల ఎత్తు నుంచి 524.6 మీటర్ల హైటుకు పెంచేదానికి అప్పుడే డిపిఆర్ మొదలు పెట్టడం జరిగింది అన్నమాట. డిపిఆర్ చేసేదానికి టెండర్ పిలవడం జరిగింది. సో అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అబ్జెక్షన్ చేసిన పరిస్థితి లేదు. ప్రతిపక్షాలను తీసుకుపోయో లేకుంటే కేంద్ర ప్రభుత్వానికి చెప్పో లేకుంటే ఇంకొకరికి చెప్పో ఎక్కడో ఒక చోట దానికి అడ్డుకట్ట వేసే కార్యక్రమం చేయాలి, ఆందోళన చేసే కార్యక్రమం చేయాలి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఏదైనా మేలు జరుగుతుంది అనుకోండి, వేరే వాళ్ళు ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారు మేలు చేసినప్పుడు, లేకోకుంటే ఇదే డ్యామ్కు సంబంధించి 44,000 క్యూసెక్కులకు పెంచే కార్యక్రమంలో భాగంగా ఆయన పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కార్యక్రమంలో ఆయన అది చేస్తే తెలంగాణ నుంచి పిల్లేపిస్తాడు టీడీపీ వాళ్ళతో.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ తెలంగాణతో పిల్లేపించే కార్యక్రమం చేస్తాడు. కింద విజయవాడకు సంబంధించిన నాయకులతోటి అరిపించే కార్యక్రమం చేస్తాడు, ధర్నాలు చేయించే కార్యక్రమం చేస్తాడు, ఇవన్నీ చేస్తాడు. రాజశేఖర రెడ్డి గారు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లిఫ్ట్ పెడితే దానికి కూడా పిల్లేపించే కార్యక్రమం చేస్తాడు తెలంగాణ వాళ్ళతోటి, టీడీపీ వాళ్ళతోనే, టీడీపీ వాళ్ళ కార్యకర్తలతోనే. కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ ఒరిస్సా కానీ ఇటువంటి పనులు చేసినారనుకోండి మన చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోరు. ఎందుకంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి నష్టం చేయాలన్నదే ఆయన ఉద్దేశం. ఆయన ముఖ్యమంత్రిగా అయిందెందుకు? నష్టం చేసేదానికి అన్నమాట. పాలన చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమము, ఈ రాష్ట్రానికి ప్రజలకు మేలు చేసే కార్యక్రమము చేయడం అన్నమాట. సో 2014లో డిపిఆర్ తయారైంది. దాని అంచనాల మేరకే 87,818 కోట్ల రూపాయలు భూసేకరణకైతేనేమి, దాని తర్వాత పునరావాస కల్పనకైతేనేమి, సో దీనికోసము గ్రీన్ సిగ్నల్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అప్పుడు డిపిఆర్కు టెండర్ పిలిస్తే అది ఈ రోజుకు మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మళ్ళా అది ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది, 129.72 టీఎంసీల కెపాసిటీ కలిగిన ఆల్మట్టి డ్యాము ఇప్పుడు ఉన్నది. సో అది 279.72 టీఎంసీలకు చేరుకుంటుంది. అంటే 150 టీఎంసీలు కెపాసిటీ పెంచే కార్యక్రమం చేస్తున్నా కూడా కర్ణాటక ప్రభుత్వం దానిపైన ఏమాత్రం చర్యలు లేవు, ఏమాత్రం దాని గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. తెలంగాణ, దాని తర్వాత మహారాష్ట్ర, ఇవి సుప్రీంకోర్టులో ఉన్న సవాల్ చేయడం జరిగింది దీనిపైన. ఆంధ్ర రాష్ట్రం మాత్రం పట్టించుకున్న పరిస్థితి లేదు. సవాల్ సుప్రీంకోర్టులో అప్పీల్ చేసిన పరిస్థితి లేదు, బయట ఆందోళన చేసి ఆపే పరిస్థితి లేదు, పిల్లు అవి ఇవి వేసే కార్యక్రమం చేసి ఆపే పరిస్థితి లేదు. ఎన్జిటి కానీ ఇంకో చోట కానీ దానిపైన అబ్జెక్షన్ చెప్పే పరిస్థితి అంతకన్నా లేదన్నమాట. సో ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోవడం, ఇది తప్ప వేరే కార్యక్రమమే లేదన్నమాట. ఈ రాష్ట్రాన్ని ఎలా ముంచేసే కార్యక్రమం చేయాలనేదే ఉద్దేశం. సో దానికోసమే ఆయన ముఖ్యమంత్రి అయినా అలా ముంచి ఎప్పుడు చూసినా కూడా ఏదైనా ఉన్న ఫ్యాక్టరీలు అమ్మేసే కార్యక్రమం, ప్రైవేటు పరం చేయడం, ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడం, మిగతా అన్ని రకాలైన భూములు పైసలకే దారాదత్తం చేయడం, దాదాపు 3,25,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం లేకుండా, ఈ రాష్ట్రానికి లేకుంటే చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేసే కార్యక్రమం చేయకుండా ఒట్టి లంచాలకు కమిషన్లకు మాత్రమే ఆ డబ్బులు ఖర్చు పెడుతున్న పరిస్థితి అన్నమాట. చూడండి ఎంత దారుణం. ఈ రాష్ట్రం దివాలా తీపిచ్చే కార్యక్రమం చేసే కార్యక్రమంలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి నేనైతే గట్టిగా భావిస్తానా, ప్రజలు కూడా అదే భావిస్తున్నారు అన్నమాట. సో తప్పకుండా బుద్ధి చెప్పే రోజు తప్పకుండా వచ్చే కార్యక్రమం ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు. సో డెఫినెట్గా ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారని చెప్పేసి నేనైతే భావిస్తాను. ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో ఈ రకంగా 150 టీఎంసీల కెపాసిటీ ఆల్మట్టి డ్యామ్ పెంచగలిగితే నారాయణపూర్ డ్యామ్ కూడా పెంచే కార్యక్రమం జరుగుతోంది. దానికి కూడా డిపిఆర్ అయిపోయింది, దానికి కూడా తొందరలోనే పిలిచే కార్యక్రమం జరుగుతుంది. అయినా కూడా ఏమీ ఇబ్బంది ఏమీ ఇది చేసే కార్యక్రమం లేదు. సో అదే కాకోకుండా దానివల్ల దాదాపు, ఎందుకంటే రెండు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణకు ఆంధ్ర రాష్ట్రానికి 811 టీఎంసీలు నికర జలాలు ఉన్నాయి. దీంట్లో దాదాపు 450 టీఎంసీలు పైనుంచి వచ్చే కార్యక్రమం జరుగుతుందన్నమాట. కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ మిగతా ఇక్కడ క్యాచ్మెంట్ ఏరియాలో ఈ మిగతా ఉండే కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఆ 450 టీఎంసీలకు సంబంధించి క్వశ్చన్ మార్క్ అనమాట. అక్కడ నుంచి ఒక చుక్క నీళ్ళు వచ్చే అవకాశమే లేదు. ఇప్పటికే దాదాపు 130 రోజులు 140 రోజులు ఉన్న వరద రోజులు సంవత్సరానికి ఇప్పుడు దాదాపు 40 రోజులకు 30 రోజులకు పడిపోయిన పరిస్థితి అనమాట. సో అది కూడా ఉండే అవకాశము నాకైతే అనిపించడం లేదు, అది కూడా ఉండే అవకాశమే లేదు. ఇది పూర్తి అయిపోతే అది కూడా ఉండే అవకాశం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది, లేకుంటే ప్రజలైనా మేల్కొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి లేకుంటే కోర్టులలో సుప్రీంకోర్టులో అయితేనేమి ఎన్జిటీలలో అయితేనేమి ఇక్కడంతా కూడా కంప్లైంట్లు ఇప్పించే కార్యక్రమం చేసి ఇవన్నీ కూడా చేయగలిగితేనే ఇది ఆగే అవకాశం ఉంటుంది తప్ప లేకుంటే ఆగే అవకాశమే లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కిందన 800 అడుగుల్లో నుంచి నీళ్లు తీసుకుపోవాలన్నా కూడా ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ కానీ తెలంగాణలో ఉన్న కలవకుర్తి అయితేనేమి దిండి అయితేనేమి ఇవన్నీ కూడా మూలపడే కార్యక్రమమే జరుగుతుంది. అంటే తెలంగాణ నష్టపోయే కార్యక్రమం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ కూడా నష్టపోయే కార్యక్రమం జరగబోతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా మనం ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఏమాత్రం కలగజేసుకోకపోతే భవిష్యత్ తరాలు నష్టపోయే కార్యక్రమం జరుగుతుంది. సో డెఫినెట్గా మనం ఏమీ చేయకపోయినా, ఎందుకంటే మనం స్వతహాగా ఈ రాష్ట్రానికి ఏం మేలు చేయం, కనీసం ఈ రకమంగా చేయగలిగితేనే ప్రజలు రేపు బతకగలుగుతారు. తాగునీటి కథ దేవుడు ఎరుగు, కనీసం సాగునీటి కథ దేవుడు ఎరుగు, తాగునీరు కన్నా నీళ్లుండే అవకాశం ఉండదు అని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఎందుకంటే మొత్తం కృష్ణా పరివాహక ప్రాంతానికి మనమందరం కూడా ఈ రాయలసీమ అయితేనేమి, మిగతా కోస్తా విజయవాడ, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు అన్నీ మొత్తం ఎడారిగా మారిపోయే కార్యక్రమం జరగబోతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు బాగు కోసం, ఈ రాష్ట్రం బాగు కోసం ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం మేల్కొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి గట్టిగా గట్టిగా డిమాండ్ చేస్తూ, సో అదే కాకోకుండా ఎప్పుడు చూసినా తాకట్టు పెట్టే కార్యక్రమమే. సో ఇప్పుడు మొన్నైతే ఓటుకు నోటు కేసులో రాజధానిని పోగొట్టుకుని ఇక్కడ విజయవాడకు రావడం జరిగిందనమాట. సో ఆ ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఇప్పుడు మనము ఈ రాయలసీమ లిఫ్ట్ త్యాగం, ఎందుకంటే రేవంత్ రెడ్డితో మాట్లాడుకుని రాయలసీమ లిఫ్ట్ త్యాగం చేసింది ఎందుకంటే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్లో అవన్నీ కూడా మొత్తం తగలబెట్టే కార్యక్రమం చెయ్యి, నువ్వు దాంట్లో విక్టిమ్గా ఉన్నావు, నేను కూడా ఉన్నాను, సో ఇద్దరం తప్పించుకుందామని చెప్పేసి మాట్లాడుకుని దానివల్ల రాయలసీమ జనాలతో, రాయలసీమ ప్రజలతోటి పణంగా పెట్టే కార్యక్రమం చేసిన చంద్రబాబు నాయుడు గారిని చరిత్ర క్షమించదు, చరిత్రహీనుడుగా మిగిలిపోయే కార్యక్రమం జరుగుతుంది. సో ఎందుకంటే దేవుడు నీకు 4 సార్లు అవకాశం కల్పించినాడు సీఎంగా. సో దాన్ని నువ్వు ప్రజల కోసం ఉపయోగించుకోకుండా ఈ రకంగా రాష్ట్ర సర్వనాశనం, రాష్ట్ర ప్రజల సర్వనాశనం అయ్యేదానికి ఈ తమరు పాల్గొన్న పరిస్థితి తెలుస్తోంది. సో డెఫినెట్గా ప్రజలు నీకు బుద్ధి చెప్పే రోజు తొందరలోనే వస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అన్నమాట. Thank you, నమస్కారం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.